Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో computer science and engineering C S E branch గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ సిఎస్సి బ్రాంచ్కి ఎందుకు అంత డిమాండ్ ఉంది అనే అంశం పైన మనం డిస్కస్ చేద్దాం. మరీ లోతుల్లోకి పోకుండా సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ప్రెజెంట్ ఇంజనీరింగ్ లో కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఒక ట్రెండింగ్. బీటెక్ అంటే చాలు అందరి చూపు ఈ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ పైనే ఉంది. అత్యధిక సీట్లు కూడా ఈ బ్రాంచ్ల్లోనే ఉన్నాయి. గత రెండు సంవత్సరాలు ఇంజనీరింగ్ సీట్లు భర్తీ విషయంలో కూడా ఇదే ప్రూవ్ అవుతుంది. ఇంజనీరింగ్ కోర్సుల్లో కంప్యూటర్ సైన్స్ కే అధిక ప్రాధాన్యత ఉండడంతో పలు కాలేజీలు సైతం ఆ బ్రాంచ్ లోనే ఎక్కువగా సీట్లు పెంచుకుంటున్నారు. సీట్లు భర్తీ విషయంలో కూడా నెంబర్ వన్ ప్లేస్ లో ఈ కంప్యూటర్ సైన్స్ ఉంది. ఒకవేళ కన్వీనర్ కోటాలో సీటు రాకపోతే కోరుకున్న కాలేజీల్లో కంప్యూటర్ సైన్స్ సీటు కోసం మేనేజ్మెంట్ కోటాలో లక్షల లక్షల డొనేషన్లు కట్టి మరీ జాయిన్ అవుతున్నారు. అందువల్ల అన్ని బ్రాంచ్ల కంటే కంప్యూటర్ సైన్స్ they పై చేయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం ఈ కంప్యూటర్ సైన్స్ కి అంత క్రేజ్ ఉంది. మరి అయితే ఎందుకు అంత డిమాండ్ అని చూస్తే నేటి తరంలో సాఫ్ట్వేర్ జాబు అంటేనే యమా క్రేజ్. చిన్న వయసుల్లోనే లక్షల్లో జీతం, సొసైటీలో గుర్తింపు, అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మన నిజ జీవితంలో అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ కంప్యూటరైజేషన్ అవుతుంది, ప్రతిదీ డిజిటలైజేషన్ అవుతుంది, ప్రతి దానికి ఈ కంప్యూటర్తోనే ముడిపడి ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా, ఒక బ్యాంక్కి వెళ్ళినా, ఒక హాస్పిటల్కి వెళ్ళినా, ఒక మార్కెట్కి వెళ్ళినా, ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినా ఇవన్నీ ఆన్లైన్ సిస్టంతోనే వర్క్ అవుతున్నాయి. ప్రతిదీ డిజిటలైజేషన్ అవుతుంది. అందువల్ల ఈ కంప్యూటర్ అనేది మన జీవితంలో ఒక భాగమైపోయింది. అయితే ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేస్తే IT పరిశ్రమ లేదా సాఫ్ట్వేర్ రంగంలో ఆర్థిక మాంద్యం కారణంగా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. చాలా కంపెనీలు అధిక సంఖ్యలో తమ ఉద్యోగులను తొలగిస్తున్నారు. ఇలాంటి వార్తలు మనం సోషల్ మీడియాలోను న్యూస్ పేపర్లోను తరచూ చూస్తూనే ఉన్నాము. ఇలాంటి సంఘటనలు జరిగినప్పటికీ సిఎస్సి బ్రాంచ్లో జాయిన్ అయ్యే విషయంలో ఏమాత్రం వెనకంజ వేయడం లేదు. మిత్రులారా, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే సాఫ్ట్వేర్ రంగంలో ఎంత సంక్షోభం వచ్చినా సరే ఎవరైతే లేటెస్ట్ టెక్నాలజీస్ కానీ లేటెస్ట్ సాఫ్ట్వేర్స్ని అప్డేట్ చేసుకొని తమ టెక్నికల్ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటారో, ఇంప్రూవ్ చేసుకుంటారో అలాంటి వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది అందరూ గమనించండి. సాఫ్ట్వేర్లో పలు కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నారని కంగారు పడుతున్నారు. కానీ ఎవరైతే తమ స్కిల్స్ని అప్డేట్ చేసుకుంటుంటారో వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లము ఉండదు. ఇప్పటికీ అన్ని బ్రాంచీల కంటే పైచేయిగానే ఉంది. గత రెండు సంవత్సరాలు డేటా అబ్జర్వ్ చేస్తే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ లోను అధిక సీట్ల భర్తీలో నెంబర్ వన్ ప్లేస్లోనే ఉంది. ఎందుకంటే IT ఫీల్డ్లో సంక్షోభం వచ్చినా సరే data analytics, cyber security, cloud technology, programming management, computer engineering ప్రొఫెషనల్స్కి demand తగ్గడం లేదు. ఈ విభాగాల్లో డైస్టెక్ twenty twenty three రిపోర్ట్స్ ప్రకారం ఎంఐఎస్ ఇంజనీర్ అంటే management and information system, DevOps engineer, product manager, program or system analyst, cloud architect or engineer, I T management లాంటి ప్రొఫెషనల్స్కి అధిక మొత్తంలో శాలరీస్ ఉండడము ఒక కారణం అయితే, సాఫ్ట్వేర్ రంగంలో data science, big data, artificial intelligence, machine learning, cyber security లాంటి విభాగాల్లో ఈ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి చాలా డిమాండ్ ఉంది. అయితే ఇలాంటి విభాగాల్లో సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్గా రాణించాలంటే ఎలాంటి టెక్నికల్ స్కిల్స్ అవసరం, ఏ ఏ కోర్సులు నేర్చుకోవాలి, ఎలాంటి కోడింగ్ మరియు ప్రోగ్రామింగ్ స్కిల్స్ అవసరం అవుతుంది అనే అంశాలను నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఇవండి ప్రధానంగా సిఎస్సికి ఇంత డిమాండ్ ఉండడానికి కారణాలు. మీ అందరికీ నా సలహా ఏంటంటే, ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడాలనుకుంటున్నారో మీరు హ్యాపీగా ఈ కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో జాయిన్ అవ్వచ్చు. అయితే ఈ కంప్యూటర్ సైన్స్లో ఎవరు జాయిన్ అవ్వాలి, ఈ కంప్యూటర్ సైన్స్లో ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, దాని ఇంపార్టెంట్ ఏంటి అనేవి నా నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదివరకే ఈ కంప్యూటర్ సైన్స్ గురించి నా ఛానల్లో చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న మీకు కావాల్సిన వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎంతో కొంత బెనిఫిట్ అవుతుందని నేను భావిస్తున్నాను. మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.